శీతాకాలం ఆరు నెలలు ద్వారాలు మూసివేయబడే చార్ధామ్ యాత్రలో ఒకటైన బద్రీనాథ్ దేవాలయం తలుపులు ఈ నెల అంటే మే నెల నాలుగవ తేదీన అంగరంగ వైభవంగా జరిగిన ఉత్సవంతో పాటు తెరుచుకున్నాయి. అయితే మనం ఇక్కడ చెప్పుకున్నంత సులభంగా దేవాలయం ద్వారాలు తెరుచుకోబడవు. దానికి ముందు వెనుక ఎన్నో కార్యక్రమాలు జరపబడతాయి. ఆ కార్యక్రమాల్లో ముఖ్యమైనవి దేవాలయం తెరవడానికి ముందే జరపబడే గాడు గడి అని పిలువబడే తేల్ కలశ్ యాత్ర మరియు శంకరాచార్య గద్దీ యాత్ర. గాడు గడి అంటే స్థానిక భాషలో నూనె పాత్ర అని అర్థము. నువ్వుల నూనె ఉన్న పాత్రని రాజభవనం నుండి బద్రీ విశాల్ వరకు తీసుకొని వచ్చే యాత్రనే తేల్ కలశ్ యాత్ర అని పిలుస్తారు. దేవాలయం ద్వారాలు తెరయడానికి ముహూర్తం నిర్ణయించిన వెంటనే తెహ్రీ రాజు నివసించే నరేంద్ర నగర్లోని రాజభవనంలో రాజు ఆధ్వర్యంలో వందల మంది ముత్తైదువుల చేత ఈ విధంగా అత్యంత జాగ్రత్తగా భక్తి భావాలతో సంప్రదాయ పద్ధతిలో ఒక కలశము అంటే ఒక కుండలోకి ఈ నువ్వుల నూనెనంతా సంగ్రహిస్తారు. ఈ విధంగా సంగ్రహించిన నువ్వుల నూనె ఉన్న కలశాన్ని దేవాలయంలో పండితుల చేత పూజ చేసిన తర్వాత వందలాది భక్తులు వెంటరాగా అది తయారైన తెహ్రీ రాజభవనం ఉన్న నరేంద్ర నగర్ నుండి ఋషికేశ్ వరకు తీసుకురాబడుతుంది. ఋషికేశ్లో కూడా పూజలు జరుపుకున్న తర్వాత అదేవిధంగా ఎంతోమంది పండితులు భక్తులు వెంటరాగా ఈ తేల్ కలష్ అక్కడ నుండి బయలుదేరి దేవప్రయాగ, కర్ణప్రయాగ, రుద్రప్రయాగ, శ్రీనగర్ లాంటి పుణ్య ప్రదేశాల ద్వారా ప్రయాణించి చివరికి జోషిమఠ్ వరకు చేరుకుంటుంది. బద్రీనాథ్ ఆలయ తలుపులు మూయడానికి ముందు ఆ ఆలయం నుండి తీసుకురాబడిన శంకరాచార్యుల వారి గద్దె జోషిమఠ్ పాండుకేశ్వర్లో ఉన్న ఆలయంలో భద్రపరచబడి ఉంటుంది. ఈ విధంగా జోషిమఠ్ నుండి శంకరాచార్యుల వారి గద్దె మరియు తేల్ కలష్ రెండు కూడా యాత్రలాగా బయలుదేరి బద్రీనాథ్ ఆలయం చేరుకున్న తర్వాత బద్రీనాథ్ ఆలయ ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ సంవత్సరము మే మూడవ తారీఖున ఈ విధంగా తేల్ కలష్ మరియు శంకరాచార్య గద్దీలు బద్రీనాథ్ చేరుకున్నాయి. తేల్ కలష్లో ఉన్న నువ్వుల నూనెతో బద్రీ విశాల్జీకి ప్రథమంగా నూనె అభిషేకం చేయించడంతో పాటు అక్కడ ఉండే అఖండ దీపానికి కూడా ఈ నూనెను వినియోగిస్తూ ఉంటారు. శంకరాచార్యుల వారి గద్దెని విశాల్జీ గర్భగుడిలో ఆసీనం చేసిన తరువాత బద్రీ విశాల్జీ నూనె అభిషేకం జరిగిన తర్వాత అన్ని పూజా కార్యక్రమాలు అయిన తర్వాత మే నాలుగవ తారీఖున ఉదయము ఆరు గంటలకి బద్రీ విశాల్జీ దర్శనము భక్తులందరికీ కల్పించబడింది.